హలో హాయ్ అండి, నేను మీ ఉమా. మార్నింగ్ ఎంతో హెల్తీగా ఎంతో ఫాస్ట్గా చేసుకునే రెండు రకాల బ్రేక్ఫాస్ట్లతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఆ బ్రేక్ఫాస్ట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అవి ఏమిటంటే గుంత పొంగనాలు అండ్ దోసలు.
ఒక గిన్నె తీసుకుని అందులో 3 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో అర గ్లాస్ పచ్చెనగపప్పు తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు రుచికి అండ్ కలర్కి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న వాటిని కడిగి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 5 గంటల తర్వాత నాని ఈ విధంగా రెడీ అయ్యాయి. ఇప్పుడు ఈ విధంగా కడిగిన వాటిని అన్నిటినీ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసిన పిండి నైట్ అంతా నానబెడితే ఈ విధంగా రెడీ అయ్యిందండి పిండి. ఇప్పుడు ఇందులో 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాలు వేసుకునే పాన్ స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఇందులో ఆయిల్ కొద్దిగా సరిపోతుందండి. ఈ విధంగా కలిపి పెట్టిన పిండిని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గరిటతో కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ పిండి మొత్తాన్ని ఇలా వేసుకుని 10 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇవి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాయండి. ఉదయం పిల్లలతో మనకి హడావిడి టైంలో ఈ పొంగనాలు రెడీ చేసుకోవాలంటే మనం చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవాలి. పిండి రెడీగా ఉండాలి, కానీ ఫాస్ట్గానే అవుతుంది.
చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ టర్న్ చేసుకుని మూత పెట్టి మరో 2 మినిట్స్ అదే విధంగా ఉంచండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా రెడీ అయిన వాటన్నిటినీ కూడా ఒక డిష్ తీసుకుని అందులో మొత్తం తీసుకున్నాను. మీకు ఈ పిండి రెడీ చేసి పెట్టుకుంటే ఉదయం 10 మినిట్స్లో ఈ గుంత పొంగనాలు రెడీ చేసుకోవచ్చు. చూడండి, అదే పిండితోని నేను మరుసటి రోజు దోశలు కూడా వేస్తున్నాను. చూడండి, ఇలా రెడీ అయిన పిండిని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకొని స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఈ విధంగా దోశలు వేసుకోవాలి. ఉదయం ఎంతో హడావిడి టైంలో ఈ విధంగా పిండి రెడీ చేసుకుని మనం పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా టిఫిన్స్ అయిపోతాయండి. చూడండి, దోశ వేసుకుని కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకుని, ఈ టిఫిన్స్కి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. చాలా హెల్తీగా చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు ఈ టిఫిన్స్. చూడండి, ఇలా దోశలు వేసుకున్నాం, చాలా స్మూత్గా వచ్చేయండి దోశలు కూడా. ఫైనల్గా దోశలు కూడా ఈ విధంగా రెడీ అయిపోయినాయి. ఇవి కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ ఏ చట్నీతో అయినా చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఎంతో క్రిస్పీగా దోశలు అండ్ గుంత పొంగనాలు రెడీ అయ్యాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.